ఎస్సీ ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం స్థానిక ఐతానగర్లోని పొట్టి శ్రీరాములు కమ్యూనిటీ హాల్లో ఆదివారం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో పిల్లి విద్యాసాగర్ అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జేఏసీ నాయకులు high court advocate B Sasibhushan, Dasari Chennakesavulu, Panthagani Ramesh తదితరులు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐకమత్యంగా మెలుగుతున్న మాలా మాదిగలను వర్గీకరణ పేరుతో విడదీయటం అన్యాయమని మాల మహానాడు జేఏసీ నేతలు senior counsel high court advocate B Sasibhushan అన్నారు. దాసరి చెన్నకేశవులు మాట్లాడుతూ రాజకీయ పార్టీలు విభజన రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు. రాష్ట్రంలో ఉన్న నలభై లక్షల మంది మాలలు ఏకమై పోరాడవలసిన సమయం ఆసన్నమైందని అన్నారు. ఎవరైనా పాలకులుగా గద్దెపై కూర్చోపెట్టకుండా మనమే రాజ్యాధికారం సాధించాలని, అప్పుడే పేదవానికి న్యాయం జరుగుతుందని అన్నారు. చంద్రబాబు వర్గీకరణ రాజకీయం మాని రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి సారించాలని సూచించారు. కారుమంచి రవికుమార్, పొందుగుల చైతన్య తదితరులు మాట్లాడుతూ కుట్రపూరిత రాజకీయాలతో రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలను వర్గీకరణ చేస్తే తగిన మూల్యం చెల్లించాలని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. రాబోయే రోజుల్లో దళితులు ఉద్యమకారులుగా కాకుండా రాజకీయ నాయకులుగా ఉద్భవిస్తారని పేర్కొన్నారు. కార్యక్రమంలో బండికల్ల బుల్లయ్య, బొనిగల ప్రదీప్, కంచెర్ల కోటేశ్వరరావు, అక్కిదాస్ కిరణ్ కుమార్, కనపర్తి అబ్రహం లింకన్, కారుమంచి సునీల్ సందీప్, గోవతోటి మనోజ్, ఎడ్రపాటి అశోక్ కుమార్, వేము సమత, కారుమంచి భానుప్రకాష్, కంచెర్ల అజయ్ కుమార్, మధుర నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఎస్సీ వర్గీకరణ అనే అంశంపై రాజ్యాంగం, రాజ్యాంగబద్ధమైన హక్కులు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ దరిమిలా ఉత్పన్నమయ్యే పరిస్థితులు, రాజ్యాంగం పౌరుడికి కల్పిస్తున్న హక్కులు, వాటి కాపాడుకోవడం కొరకు మరియు రాజకీయ చట్టపరమైన చైతన్యం ప్రజల్లో తీసుకురావడానికి, అలాగే ఈ వర్గీకరణ అనేది రాజ్యాంగం ప్రకారంగా సాధ్యమేనా కాదా అనే అంశంపై ఉద్యోగస్తులు మరియు ప్రజాస్వామ్యవాదులు వాళ్ళ వారి మధ్య ఒక సమర్థవంతమైన చర్చ చర్చ చేపట్టాలని, తద్వారా ప్రజలు ఈ జడ్జిమెంట్ని అర్థం చేసుకొని తమ హక్కులను కాపాడుకోవడానికి ఈ ఉద్యమం, ఈ మీటింగ్ ఒక సాధనంగా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది.
సార్ కొంచెం మాట్లాడదు.
సోదరులు, ఈ మీటింగ్లో ప్రాథమికంగా మేము చర్చించేది ఏంటంటే, రాజ్యాంగం పౌరులు ఇచ్చిన హక్కు ప్రకారంగా వాళ్ళ వాళ్ళ హక్కులు వాళ్ళు అడగడానికి రాజ్యాంగం ఒక సాధనంగా వినియోగపడుతుందని, అలాగే ఈ వర్గీకరణ అంశం సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ రూపంలో పెండింగ్లో ఉన్న ఉన్నందున అది అక్టోబర్ నెలలో విచారణకు వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. కావున సోదరులు, అలాగే ఇక్కడ హాజరైన ప్రజలు, ఉద్యోగస్తులు తమ హక్కులు కాపాడు కాపాడుకోవడానికి చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఉంది. ఆ చైతన్యవంతం వాళ్ళు చైతన్యవంతులుగా ఉండడానికి, తద్వారా వాళ్ళ హక్కులు కాపాడుకోవడానికి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ ద్వారా మేము చెప్పేది ఏంటంటే, రాజ్యాంగపరమైన అన్ని హక్కులు కాపాడుకోవడానికి కోర్టులను సాధనంగా ఉపయోగించుకోవచ్చు. ఉపయోగించుకొని ప్రతి పౌరుడు తన హక్కును కాపాడుకోవాలని చెప్పడం జరిగింది.
గౌరవనీయులు మా అన్న విద్యాసాగర్ అన్న సలహా మేరకు మరి తెలుగుదేశం ప్రభుత్వంలో మాలలందరూ కూడా కాంగ్రెస్కి తర్వాత వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కుట్రపూర్వకంగా మమ్మల్ని విద్యకి ఉద్యోగాలకు దూరం చేయాలని డీవియేషన్ అనే అంశాన్ని తీసుకొని వస్తే మరి ఎక్కువ మంది మాలలు పల్లెల్లో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ ఓట్లు వేసిన మాట వాస్తవమే. ఓట్లు వేసిన తర్వాత ఈయన ఈ మహానుభావుడు ఏం చేశాడంటే మాకు మీరు పక్కన ఉండండి అని చెప్పేసి ఇక్కడున్న అంశాల్లో ఉద్యోగస్తులు ఈ అంశాలు పెట్టడానికి కూడా కారణం ఏమిటంటే వైఎస్ఆర్సీపీలో మాలలకి హోంమంత్రి ఇచ్చారు, పౌరవల మంత్రులు ఇచ్చారు, పౌరవల ప్రతి యూనివర్సిటీలో ఐదుగురు ఉద్యోగస్తుల్ని తీసివేశారు. ఎంప్లాయీస్ని టార్గెట్ చేసుకొని తెనాలి నుంచే ముగ్గురున్నారు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు. టార్గెట్లు తీసుకుని దూరం వేశారు. మాలల మీద కక్ష కట్టింది వైఎస్ఆర్సీపీ. అప్పుడు చంద్రబాబు కక్ష కడితే ఇప్పుడు తెలుగుదేశం కక్ష కట్టింది. వీటన్నిటి మీద మాకింత అన్యాయం జరుగుతుంది, మళ్ళీ మోడీ వచ్చేసి మందకృష్ణ మాదిగని వాటేసుకొని మాలలు తినేశారు తినేశారు అంటారు. ఈరోజు పల్లెటూరులో ఏ పల్లెటూరులో కూడా ఎనభై శాతం మంది ఇప్పటికీ మాలల్లో, మాలపల్లిలో, మాదేపల్లిలో బొవ్వక లేదు, విద్య లేదు, ఉద్యోగాలు లేవు. అయినా కూడా అన్ని కులాలు కలిపి మా మీద దాడి జరుగుతుంటే మేము అన్నను అడిగి, అన్నా ఎక్కడో కాదు, మరి మీరు మాకు ఎయిటీ నైన్ యాక్ట్ తీసుకొచ్చారు, వీటన్ని గందరగోళానికి మేధావుల సదస్సు పెడదాం ఇక్కడ అని రాష్ట్రంలో ఉన్న మేధావులందరినీ మా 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 నుంచి ముందు రిజర్వేషన్ ఫలాలు పొందిన వాళ్ళని దీని మీద ఆధ్యాయం చేసే అడ్వకేట్లని మన అందరినీ తీసుకొచ్చి ఇక్కడ సభ పెట్టడం జరిగింది.
కాబట్టి గుర్తుపెట్టుకోండి, మేము ఏ టెన్ పర్సెంట్ కాదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ గవర్నమెంట్ ఉండాలి అనేది డిసైడ్ చేసేది ఒక్క మాల కులస్తుమే, గుర్తుపెట్టుకోండి. ట్వంటీ పర్సెంట్ ఉన్నాం మేము మాల కులస్తుమే. అధ్యయనం తీయండి.
ఓకేనా? మిత్రులందరికీ జై భీమ్. నా పేరు doctor Dasari Chennakesavulu, Global Republican Party రాష్ట్ర అధ్యక్షుడిని. నేను ఈ సభాపూర్వకంగా తెలియజేసేది ఏంటంటే, ఈ తెనాలిలో ఐతానగర్ నుండి అత్యధిక ఓటింగ్ కలిగినటువంటి మాల కమ్యూనిటీ, అంటే దాదాపు నలభై రెండు లక్షల ఓట్లు కలిగిన మాల కమ్యూనిటీ ఒక రాజకీయ శక్తిగా మారాలి. రాజకీయ శక్తిగా మారితేనే రాజ్యాంగ ఫలాలు మన ఇళ్ళకి, మన కుటుంబాలకి చేరతాయి. సామాన్యుడు చట్టసభలకు వెళితేనే రాజ్యాంగ ఫలాలు పేదవాడికి అందుతాయి. అప్పటి వరకు ఏమీ జరగదు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబుని, పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని, మళ్ళీ ఆయన కాదని చెప్పి ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు ఎక్కించాం. ఇలా వాడిని మార్చి వీడిని, వీడిని మార్చి వాడిని ఎక్కించడం మానేసి మనం గద్దెనెక్కడానికి ఈ రోజే ఈ తెనాలి నుండే ఒక రాజకీయ ఉద్యమం నిర్మించాలని చెప్పేసి గ్లోబల్.